కరీంనగర్లో భారీ దొంగతనం జరిగింది. శివనగర్లోని ఓ అపార్ట్మెంట్లో సుమారు ముప్పై ఐదు లక్షల రూపాయల విలువైన బంగారం, వెండి ఆభరణాలతో పాటు నగదు దొంగలు దోచుకెళ్లారు. అర్ధరాత్రి రెండు గంటల సమయంలో ముగ్గురు దుండగులు రెక్కి నిర్వహించి దొంగతనానికి పాల్పడినట్లు సీసీటీవీ కెమెరాలో రికార్డయ్యింది. మొదట వాచ్మెన్ రూమ్కు గడియ పెట్టి మొదటి నాలుగో అంతస్తులో ఉన్న ఇళ్లలో చోరీకి పాల్పడ్డారు. మొదటి అంతస్తులోని సందీప్ అనే వ్యక్తి ఇంట్లో సుమారు ఇరవై లక్షల విలువైన సామాగ్రి దొంగిలించారు. అలాగే నాలుగో అంతస్తులోని కిష్టయ్య అనే వ్యక్తి ఇంట్లో సుమారు పదిహేను లక్షల విలువైన సామాగ్రిని ఎత్తుకెళ్లారు. కరీంనగర్లో భారీ దొంగతనం జరిగింది. శివనగర్లోని ఓ అపార్ట్మెంట్లో సుమారు ముప్పై ఐదు లక్షల రూపాయల విలువైన బంగారం, వెండి ఆభరణాలతో పాటు నగదు దొంగలు దోచుకెళ్లారు. అర్ధరాత్రి రెండు గంటల సమయంలో ముగ్గురు దుండగులు రెక్కి నిర్వహించి దొంగతనానికి పాల్పడినట్లు సీసీటీవీ కెమెరాలో రికార్డయ్యింది. మొదట వాచ్మెన్ రూమ్కు గడియ పెట్టి మొదటి నాలుగో అంతస్తులో ఉన్న ఇళ్లలో చోరీకి పాల్పడ్డారు. మొదటి అంతస్తులోని సందీప్ అనే వ్యక్తి ఇంట్లో సుమారు ఇరవై లక్షల విలువైన సామాగ్రి దొంగిలించారు. అలాగే నాలుగో అంతస్తులోని కిష్టయ్య అనే వ్యక్తి ఇంట్లో సుమారు పదిహేను లక్షల విలువైన సామాగ్రిని ఎత్తుకెళ్లారు.